Hi friends, welcome to the LAW TELLER YouTube channel. ఇప్పుడు నేను చెప్పే టాపిక్ ఏంటంటే భారతీయ న్యాయ సంహితలోనే సెక్షన్ 49. సెక్షన్ 49 అంటే ఏంటంటే punishment of abetment if it act abetted is committed in consequence and when no expression is made for its punishment. ప్రేరణ కారణంగా నేరం జరిగినచో మరియు దాని గల శిక్షను విధించినప్పుడు ఏదైనా ఒక వ్యక్తి ఒక నేరానికి ప్రోత్సహించిన ఎడల తద్వారా ఆ చర్య నేరానికి దారితీస్తే దాని పట్ల ఈ చట్టంలో ఏ విధమైన నిబంధనను తెలియపరచలేదు. Punishment of abetment if act abetted is committed in consequence and when no expression is made for its punishments. నేరం, కుట్ర, అబెట్మెంట్, హెల్పింగ్. ఈ యొక్క సెక్షన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక నేరం చేయటానికి కుట్ర పన్నటం, నేరం చేసే వ్యక్తులతో కలిసి కుట్ర పన్నటం, అలాగే ఆ నేరం చేసే విధంగా వాళ్ళని ఉరికొల్పటం, ఉసిగొల్పటం అంటారు, అబెట్మెంట్ చేయటం, అలాగే ఆ నేరానికి సంబంధించిన చేసేవారికి సహాయం చేయటం. ఈ మూడు ఈ సెక్షన్ కింద ఈ మూడు ఉంటేనే ఈ సెక్షన్ అప్లికేబుల్ అవుతుంది. ఈ సెక్షన్ కింద సెక్షన్ 49 of punishments of abetment అనే దాని గురించి చెబుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్, ఏ అని ఒక వ్యక్తి బి అని వానిని ప్రేరేపించెను, దాని కారణంగా ఆ నేరము చేయబడినది. ఇందులో బి అను వానికి ఏ శిక్ష ఉంటుందో అదేవిధంగా ఏ అనే వ్యక్తి అంటే ప్రోత్సహించిన వ్యక్తికి కూడా సరిసమానమైన శిక్ష వేయాలని చెప్పేసి ఈ యొక్క సెక్షన్ 49 అనేది చెబుతుంది. ఏ అనే ఒక వ్యక్తి బి అనువాన్ని ప్రేరేపించి, అంటే తప్పుడు సాక్ష్యం చెప్పమని చెప్పి ప్రేరేపించి బిని ప్రేరేపిస్తే ఏ చెప్పినటువంటి ప్రేరణకు లోనై బి అను వ్యక్తి చేసిన నేరానికి ఏ కూడా సరి సమానమైన శిక్ష విధించబడుతుందనేది ఈ భారతీయ న్యాయ సంహితలో సెక్షన్ 49 అనేది పూర్తిగా వివరిస్తుంది. అదేవిధంగా సి అనే వ్యక్తిని, ఇంకో ఎగ్జాంపుల్, సి అనే ఒక వ్యక్తిని ఏ అనే వ్యక్తి చంపాలని నిర్ణయించుకున్నాడు. దాంట్లో భాగంగా ఏ అనే వ్యక్తి బి అనే వ్యక్తిని కలిసి, ఏ బి అనే ఇద్దరు కలిసి కుట్ర పన్ని ఏ అనే వ్యక్తి బికి విషం తీసుకొచ్చి ఇస్తాడు సిని చంపమని. దాంట్లో భాగంగా ఏ అనే వ్యక్తి తీసుకొచ్చిన విషాన్ని బి అనే వ్యక్తికి ఏ లేని సమయంలో సి అనే వ్యక్తికి ఆ విషాన్ని ఇవ్వటం వలన సి చనిపోతాడు. దీంట్లో ఏంటంటే ప్రేరణ, సహాయం, Abetment, హెల్పింగ్, ఈ ఉదాహరణలో రెండు ఉన్నాయి. అంచేత ఏంటంటే బి నేరం చేశాడు కాబట్టి దాని వెనకాల ప్రేరణ సహాయం ఎవరు చేసింది? ఏ. బికి అయితే ఎంత శిక్ష పడుద్దో ఏ కూడా అదే శిక్ష, సమానమైన శిక్ష పడుద్ది అనేది ఈ భారతీయ న్యాయ సంహిత సెక్షన్ 49 అనేది చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క సెక్షన్ 49 ఒక మోసపూరితమైన సాక్ష్యమును చెప్పవలెనని ప్రేరేపించినా కానీ, ఫాల్స్ ఎవిడెన్స్ చెప్పమని ప్రేరేపించినా కానీ, తద్వారా జరిగే పరిణామాలకు ఏదైనా అన్యాయం కానీ ఏదైనా ప్రాణహాని కానీ జరిగిందనుకో, సాక్ష్యం చెప్పడం మూలాన ఏదైనా ఫాల్స్గా ఏదైనా చెప్పడం అని కూడా ప్రేరేపించినప్పుడు వాటికి కూడా ప్రేరేపించిన వ్యక్తిపై కూడా కేసు అవుద్ది, చేసిన వ్యక్తికే కాకుండా. ఫర్ ఎగ్జాంపుల్ మనము చాలా చూస్తూ ఉంటాం, సుఫారీ మర్డర్లు అవి చేస్తూ ఉంటారు చాలామంది. ఆ సుఫారీ మర్డర్లో చేసిన వ్యక్తికి ఎంత శిక్ష అయితే పడుద్దో ఆ సుఫారీ చేయమని చేపించే వ్యక్తి, అబెట్మెంట్ వ్యక్తి, సహాయం చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా సేమ్ శిక్ష పడుద్ది అనేది ఈ యొక్క సెక్షన్ 49 ఆఫ్ భారతీయ న్యాయ సంహిత అనేది పూర్తిగా వివరిస్తుంది. ఈ యొక్క section definition, punishment of abetment, if act abetted is committed in express consequence and when no expression is made for its punishment. So friends, మరో వీడియోతో మరలా కలుస్తాను. అంటిల్ then.